హాయ్ అండి, అమ్మ టెర్రస్ గార్డెన్కి అందరికీ స్వాగతం. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పానమ్మా, ఎప్పుడో ఒకసారి తీసి రెండు నెలలకు ఒకసారి ఏదో పెడతాం అనుకుంటారేమో. నాకు మొత్తం అది ఏంటంటే ఆ పురుగులు నేను చెప్పేది, అందుకని నేను ఇంట్లో చేయదు. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియో మాత్రం ఇదంతా తిరగేసి మళ్ళీ కొత్త చెట్లు పెట్టేదే పెడతాను. ఇది అప్పుడు పెట్టాను రోజ్ మేరీ, చూడండి ఎంత ఎంత పెద్దగా అయిందో కదా. దీంతో ఏం చేయొచ్చో ఒకసారి ఎవరికైనా తెలిస్తే పెట్టండి అమ్మా కామెంట్స్లో. నేను అప్పుడు ఏంటంటే ఏదో జుట్టుకు ఈ వాటర్ ఏదో వాడతారని యూట్యూబ్లో చూసాను. అసలు స్మెల్ అయితే ఏమైనా వస్తుందా?
వస్తుంది.
అబ్బా ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఇది దవనం కాదు, ఏదో సొంటిలాగా కొంచెం అట్లానే కదా, రకంగా డిఫరెంట్గా అనిపిస్తుంది. స్మెల్ చెప్పలేము, చాలా బాగుంది వాసన అయితే. కానీ అప్పుడు ఎంత ఇదంతా ఒక వంద రూపాయలు పెట్టి చేసాను, చాలా పెద్దగా అయిందండి. అలానే ఇంకేం చూపిస్తున్నావు అమ్మ అనుకుంటారేమో, నీకు వంకాయలు చూపిస్తాను. ఆ చెట్టున ఆకు లేకుండా వంకాయలు ఎట్టున్నాయి ఇంతకుముందు కూడా చూపించాను. ఇది లిల్లీ పూలు కోసాను, మళ్ళీ మళ్ళీ క్లీన్ మొన్న ఊడ్చాను, కానీ అంతా ఎండిపోయి రాలిపోతుంది కదా. పేను బంక అండి, ఈ చలికి పేను బంక ఫుల్ వచ్చింది. మందులు కొట్టే వాళ్ళకంటే ఏమి ఉండదేమో కానీ మనం ఏం ఆర్గానిక్గా పండించాలంటే మాత్రం పేను బంక ఫుల్. ఇక మా అమ్మనో చెట్టుకైతే ఇంక చెప్పలేం. అదిగోండి అంతా అదేను పేనులాగా. ఇక్కడ చూడండి వంకాయలు, ఇట్లానే ఈ వంకాయలు కోసి చూపిద్దాము మీకు అనని తీస్తున్నాను. ఈ సంవత్సరం అయిపోతుందమ్మ, రెండు వేల ఇరవై ఆరు అయినా కూడా అందరు బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఎలాంటి మోసగాల చేతిలో పడద్దు. ఎందుకంటే అమ్మ పదే పదే అదే చెప్తావు అని అనుకుంటున్నారు చాలామంది అనుకుంటారేమో. కొంతమంది ఏంటంటే మన పిన్ని కొడుకులు ఉంటారు కదా, అక్క అక్క అన్నట్టే దగ్గరకు వచ్చి మనకి ఎన్ని పొడి పడి నీకు రెడీగా ఉంటారండి. ఇప్పుడు మోసపోయేవాడు తప్పు, మోసం చేసేవాడు తప్పు అని నేను అంటలేను, మోసపోయేది తప్పు. ఎందుకంటే మన వాళ్ళని మనం నమ్ముతాము, వాళ్ళు ఈజీగా మనం మోసం చేసిపోతున్నారు. అలాంటప్పుడు మనం నమ్మకూడదు. అందుకే ఈ వచ్చే సంవత్సరం అన్నా అలాంటి మోసగాళ్ళు ఎక్కడ తగలకూడదు. అంటే మోసం చేసిన వాళ్ళు ఏమనుకున్నారంటే వాళ్ళకి అర్థం కాదండి, మేము మోసం ఇది ఏదో జట్టు అయింది చూడండి బ్రో, మోసం చేసాం కదా వాళ్ళకి ఆ నొప్పి తెలీదు. వాళ్ళు మోసం చేసే వాళ్ళు సైలెంట్గా ఉంటారు. ఈ పడ్డోళ్ళు మాత్రం ప్రతి గుడికి పోయినా ప్రతి ముద్ద తినే ముందు గుర్తు చేసుకుంటారండి, బాధపడతారు, గుర్తు చేసుకుంటారు కూడా. అది తగలద్దండి వాళ్ళకి. ఎందుకంటే నూరు రాళ్ళలో ఒక రాయిని తగిలిద్ది. మన దేవుణ్ణి నమ్ముతున్నాను కదా, ఇంత జనం గుళ్ళకు తిరుగుతున్నారు అంటే దేవుడు ఉన్నాడనే కదా. అది మనం ప్రతి దిక్కున పోయినప్పుడల్లా వాళ్ళ గురించి అనుకుంటామా, దేవుడు అది చూడు తండ్రి నువ్వే చూడు అని అనుకుంటాం కదా, అది తగిలిద్ది. వాళ్ళు ఏమనుకుంటారంటే మేమేం చేసాము, మేము చేసి గెలిసాము మోసం అనేది, వాళ్ళు ఏం కాదులే అనుకుంటారండి. చాలా తప్పు. మన టైం బాగాలేదు, వాళ్ళ టైం బాగుంది. తర్వాత తిప్పి కొట్టుకుపోద్దండి. ఏంటంటే ఈ జన్మలో చేసింది ఇక్కడే అనుభవించిపోతాం, అది డౌటే లేదు. అట్లా అన్ను అనుకోవటం లేదు. మా మేమేదో ఇండోలు అంటారు చూడు, పల్లికాయలు అమ్ముకొని వచ్చి ఇలా పల్లీలు సంస్థానికి ఏదో రాజులు అన్నట్టు ఫీల్ అవుతున్నారు. ముందు ముందు మీ బతుకులు ఏంటో చూసుకోండి, మీరు ఎలా బతికారో అవి చూసుకోవటం. ఇప్పుడు ప్రతి వాళ్ళని అంటే ఏదో బూతులు మాట్లాడుతారండి, వాళ్ళ ఇంట్లోనే ఉంటారు. ఎట్టంటారంటే ఎదురు ఏదైనా అన్నారనుకో లంజా అంటారు. అది ఎదురులు కదండి, మీ ఇంట్లో ఉన్నారు, అందుకు మీకు ఆ మాటలు వస్తున్నాయి. ఊరు మొత్తం అంటే మనసా చూపుతుంది, మనం అంటే ఇంకొకసారి చూపిస్తుంటామంట. అలాంటి వాళ్ళు ఈ అమ్మ ప్రతిసారి ఇదే చెప్తాం అనుకుంటారేమో. నాకు అయిన వాళ్ళు ఎవరో కదండి బయట మా పిన్ని కొడుకులే నాకు మా మేనమామే నాకు ఇంత మోసం చేసి మేము అయ్యో మేము చేయలేదు వాళ్ళు చేశారు వీళ్ళు వీళ్ళు చేశారు అంటే ఎవరు కావాలి మేము శుద్ధ పోసమని చెప్పుకుంటున్నారు. అక్కడ చూపిస్తాం ఒకసారి వంకాయలు అటు ఎవరు కావాలి ఎట్లా అంటున్నారంటే అయ్యో నేను శుద్ధ పూసని, నేనేం పెద్ద తప్పు చేయలేదు, నేను అందుకే నీకు ఇప్పుడు అయిపోయినా చెప్తున్నాను అని ఒకరంటే, అయ్యో నేను ఇంకా శుద్ధ పూసని వాళ్ళేను నల్లపూస అని ఇంకొకరు చేస్తున్నారండి. శుద్ధ పూసలైనా ఏ పూసని చెయ్యాల్సింది చేశారు కదా. ఇంకా ఇంకా ఏమంటారంటే పైపెచ్చు అక్క అని గౌరవిస్తున్నాము, మీరు ఎందుకు ఇట్లా అంటున్నారు అంటున్నారు. చెయ్యాల్సిన ఎన్నుపోటు పొడిచేసి అయ్యో అక్క అని అంట మాకు నొప్పి తగలకుండా తడిగుడ్డేసి మొత్తేసి గొంతు కోసారంట. అట్లుందనమాట. అక్కని గౌరవం ఉంది, ఆ గౌరవం లేకపోతారంటే మొత్తానికి మాకు తెలిసేట్టు గొంతు కోసేవాళ్ళు. అక్క అని గౌరవంతో వాళ్ళు మాకు మొత్తేసి ఎన్నుపోటు పొడిచారంట. ఏందో ఎవరికని తెలుసా, నేను కోసి చూపిస్తాను. ఇది నేను వేసింది ఏం కాదండి, అయ్యా వచ్చి కాసినాయి. కానీ ఇదివరకు అండి ఎవరన్నా ఒక అనాథ అని ఇంటి ముందుకు వస్తే ముద్ద పెట్టాలనిపించేది. ఇప్పుడు మాత్రం నా మాకు చేసిన ఎదవ తల్లి లేదంటే చేసినందుకు వాడు మాకు చేసిన ద్రోహానికి ఎవరిని నమ్మలేకపోతున్నాము. ఎవరన్నా అయ్యో మాకు సాయం చేయండి అనన్నా కూడా చేయలేకపోతున్నామండి. అమ్మ నువ్వు అంత సలపల జమీందారువా, నువ్వు అంత సాయం చేయగలవా అంటే ఫస్ట్ నుంచి అని నేను సలపల జమీందారే అనుకుంటున్నాను. నా పుట్టింటి కాంచి మా బాబు ఎంతో మందికి పెట్టాడు, వాళ్ళందరూ మాకు దెబ్బేశారండి. ఇవి అలసందకాయలు అంటారు మాకు పళ్ళు, మేమైతే మినువులు కాదు, ఇక్కడేమో బొబ్బర్లు అంటారు, మేమేమో అలసందలు అంటాం వీటిని.
మినువులు.
అలసందకాయలు ఇట్లా ఈ పచ్చి అయితే ఉడకబెట్టుకుని కూడా తినేవాళ్ళం చిన్నప్పుడు. అదేంటంటే చిన్నప్పుడు చూసి పెద్దలు కూడా సామెత తెస్తారు, ఇప్పుడు మీకు తెలియదేమో, మేమైతే తిన్నాం అయ్యా, అందుకే అది మర్చిపోకూడదు కదా.
ఉమ్.
అందుకే ఈ చెట్టుని చూడంగానే తీయద్దు, ఈ కాయలు ఉన్నాయి కదా మీకు కూడా చూపిద్దాము. అవి బొబ్బర్లు అంటారు, అంటే తెలంగాణలో బొబ్బర్లు అంటారు, ఆంధ్రాలో అలసందలు అలసందలు అంటారు.
అలసందలు.
గారెలు చేసుకుంటారు. అంటే మేము గుగ్గుళ్ళు గుడాలు అంటారు కదా, తెలంగాణలో గుడాలు వండుకున్నారంటారు, మేము గుగ్గుళ్ళు వండుకొని తిన్నామంటారు. అలానే గారెలు చేసుకు గారెలు కూడా చేసుకుంటారంట వీటితోటి. నేనైతే ఎప్పుడు చేయలేదండి పెద్దగా, ఒక్కసారి తిన్నట్టు గుర్తుకుంది, నేను ఇంట్లో చేయలేదు. అది అంటే మన కాడ అన్నీ లేవు, మీకు చూపిద్దామని. అలానే ఒకసారి అలానే అలానే ఎక్కువ అంటున్నానేమో, ఒకసారి రండి.
ఏ ఏమీ లేకుండా వచ్చిన చాలా వరకు ఇక్కడ బెండ చెట్లు ఉన్నాయండి, అవన్నీ పీకేసాను. మీకు చూపించలేదు, ముందు పీకేసాను. అంటే కొంచెం రేపు ఎవరన్నా ఈ మట్టి తిరిగేయాలంటే నాకు చేతనవట్లేదమ్మా, వేరే మనిషిని పిలిచి తిరిగేయించుకోవాలి, అవి కూడా పీకేస్తాను. ఇది ఇక్కడ చూడు తులసి మొక్కలు ఉన్నాయి, మూడు నాలుగు ఉన్నాయండి. ఇది ఎట్లా వచ్చేది, అది ముక్కోటి ఏకాదశి అంటాం మేమైతే, ఇంకేమంటారు ముక్కోటి ఏకాదశి అంటాం మేమైతే.
న్యూ ఇయరా?
ఆహా, రేపు వైకుంఠం కదా, సిలుకూరు అట్లా వెళ్తాం కదా మనం, ఉత్తర ద్వార దర్శనం అండి.
ఆ ఆ ఆ.
మేము ముక్కోటి ఏకాదశి అంట ఏకాదశి అంటాం. దానికి స్వామివారికి ఆ రోజు ఒక్క తులసి దళం ఇస్తే మూడు కోట్ల తులసి దళాలు వచ్చినట్టు, ముప్పై కోట్ల తులసి దళాలు వచ్చినట్టు అని అంట. అందుకు మన ఇంట్లో ఉన్నాయి కదా, ఆ రోజు ఇవన్నీ కట్ చేసుకొని స్వామివారికి మాల కట్టుకొని తీసుకెళ్ళి సిలుకూరులో వేద్దాము అనే కోరికతోటి ఇట్లా ఉంచాను. ఇది ఒకటే ఇస్తావా అమ్మా అని అనుకుంటారు, కాదు, నాకు ఇలాంటివి మిద్ది మీద చెట్టన్నీ పోయినాయి, ఈ తులసి అమ్మలు మాత్రం బాగున్నాయండి. అందుకు ఈ కోసి ఆ రోజు ఇద్దామని కొయ్యలేదు. చూడండి ఇక్కడ ఎంత పెద్ద దొండ చెట్టు ఉండేది కదా, మొత్తానికే పోయిందండి. ఇది చెంకు పూలు చూడు, పూలు పూసి ఎండిపోయి సీడ్ చూడండి.
ఎండిపోయినాయి.
ఇప్పుడు అసలు ఏ రావట్లేదండి, అంతా పేను బంక, ఏ రావట్లేదు, అంతా పేను బంకే కనిపిస్తుందా పేను బంక? ఇది కంపల్సరిగా వచ్చిందండి. ఇది లేకుండా ఉండాలంటే పొయ్యిలో బూడిద ఉంటుంది కదా, ఆ బూడిద చల్లితే పోద్ది, లేదంటే ముందు కొట్టాలి. ఇంకెంతకన్నా దీనికి ఏముండదు, ప్రతిదీ అదేనండి. నేను ఏంటంటే మొత్తం క్లీన్ చేసి మళ్ళీ చేద్దాం కదా. ఇది ఒక దొండపాది ఉంది, ఈ ఏరుందంటే మనకి ఎలా అయినా వచ్చిద్దమ్మా, అందుకని నేను అది తీయలేదు. ఇది ఈ చెట్లు మాత్రం ఖర్జూరం తింటాం కదా, ఆ ఖర్జూరం తీసుకొచ్చి వేస్తే మొలుస్తున్నాయండి. ఎవరైనా వేసుకుంటాం, మనం బయట తెచ్చుకుంటాం కదా మంచి ఖర్జూరం, అంటే రోడ్డు మీద అమ్మేది కాకుండా షాప్ అది దాంట్లో అతని తిప్పులు తీసుకొస్తాము. ఆ ఖర్జూరం తిన్నప్పుడు నేను దీంట్లో వేసాను ఇట్లా ఆ సీడు.
సీడ్స్.
ఇక్కడ కాదండి, చాలా దిక్కులు మొలుస్తున్నాయి. ఇదిగో దాంట్లో కూడా వంగ చెట్లలో కూడా మొలిసింది, అంటే బెండ చెట్లలో కూడా. అట్లా ఎక్కడ పెట్టినా కూడా మొలుస్తున్నాయి. వెయ్యండి అంటే మొలుస్తాయి. ఇంక ఎక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళకి వేసుకుంటే కింద వేసుకుంటే బాగుంటుందండి. అలానే సంక్రాంతి దగ్గర పడుతుంది కదా, కైట్లు చూడండి పిల్లలన్నీ ఎలా ఎగరేస్తున్నారు, కనిపిస్తున్నాయి లేదా. కానీ ఈ వీడియో కానీ నచ్చితే మాత్రం అమ్మ మీకు బోర్ కొట్టించింది అనుకుంటారో, లేకపోతే నేను పడ్డ బాధలు మీకు చెప్తాను. ఎవరి చేతిలో కూడా కొత్త సంవత్సరంలో ఎవరి చేతిలో మోసపోకుండా అమ్మ. కీడించి ఇదివరకు అనేవాళ్ళు మేలుంచి కీడించాలి, నువ్వు అట్లా కాదండి, కీడించే మేలంచాలి, అది మాత్రం మర్చిపోకండమ్మా. బాయ్ అమ్మా.